ఎస్ఎఫ్ఐ 24వ రాష్ట్ర మహాసభలు బుధవారం ఘనంగా ప్రారంభమయ్యాయి. తొలుత కాకినాడ అంబేద్కర్ భవన్లో ప్రదర్శనకు అగ్రభాగాన స్వాతంత్ర, ప్రజాస్వామ్యం, సోషలిజం అనే నినాదాలతో 24 జెండాలతో విద్యార్థులు కవాతు నిర్వహించగా వేలాది మంది విద్యార్థులు విద్యార్థుల ఐక్యత వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేస్తూ ముందుకు సాగారు.
అనంతరం ఎస్ఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్షుడు ప్రశాంత్ కుమార్, జిల్లా అధ్యక్షుడు గంగ సూరిబాబు ఆధ్వర్యంలో ఎంఎస్సి వెంకటేశ్వరరావు తదితరులు జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఎస్ఎఫ్ఐ 53 సంవత్సరాలుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న విద్యా విధానాలపై పోరాటాలు చేయటం జరిగిందన్నారు. ఎస్ఎఫ్ఐలో పనిచేసే మంచి నాయకుల్లాగా ఎదగటం జరిగిందన్నారు. ఎస్ఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్షుడు ప్రసన్న కుమార్ మాట్లాడుతూ ఎస్ఎఫ్ఐ రాష్ట్ర మహాసభలను 3 రోజుల పాటు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కాకినాడలో భారీ ర్యాలీ నిర్వహిస్తామని తెలిపారు.
విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ ఆంధ్రప్రదేశ్ 24వ రాష్ట్ర మహాసభలకి కాకినాడ వేదిక కావడం చాలా ముదాహం.
పరిగెత్తన్నా.
తొలిసారిగా ఈ మహానగరంలో జరుగుతున్నటువంటి ప్రతినిధులందరికీ కూడా ఆహ్వాన సంఘం తరపున స్వాగతం తెలియజేస్తున్నా. ఈరోజు, రేపు, ఎల్లుండి జరిగేటువంటి ప్రారంభ సభ, ప్రతినిధుల చర్చలు, తీర్మానాలు, బహిరంగ సభ కార్యక్రమాలన్నీ కూడా జయప్రదం కావాలని చెప్పి ఆకాంక్షిస్తున్నాను. ఈ మహాసభల జయప్రదానికి మరి పట్టణంలో సహకరించినటువంటి దాతలందరికీ కూడా ఆహ్వాన సంఘం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా భారత విద్యార్థి ఫెడరేషన్ ఈ 53 సంవత్సరాల కాలంలో చేసినటువంటి పోరాటాలు, అది విద్యారంగం కావచ్చు, విద్యారంగానికి సంబంధించిన విధానపరమైన విషయాలు కావచ్చు, అట్లాగే విద్యార్థి సమస్యలు కావచ్చు, అలాగే సమాజానికి సంబంధించిన సమస్యలు కావచ్చు, ప్రతి దాంట్లోనూ కూడా ప్రతిస్పందించింది. ఎందరో గొప్ప రాజకీయ నాయకుల్ని ఈ దేశానికి అందించింది, ఎందరో మేధావులని తయారు చేసింది, ఎందరో మంది ప్రజా వైద్యుల్ని తయారు చేసింది. ఉపాధ్యాయులు, విద్యార్థులు, కార్మికులు, అట్లాగే సైన్స్ ఉద్యమం, అలాగే అనేక రకాల కార్మిక ఉద్యమానికి, అనేక ఉద్యమాలకి ఎస్ఎఫ్ఐ నుంచి తర్ఫీదు పొందినటువంటి నాయకులు ఈ రోజున ప్రజా సంఘాల నాయకత్వ బాధ్యతలు వహిస్తున్నారు. అది జేఎన్టీయూ కావచ్చు, సెంట్రల్ యూనివర్సిటీ కావచ్చు, ఉస్మానియా యూనివర్సిటీ కావచ్చు, ఆంధ్ర యూనివర్సిటీ కావచ్చు, ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ప్రతిష్టాత్మకమైనటువంటి యూనివర్సిటీల ప్రొడక్ట్గా ఒక ప్రజా ఉద్యమకారులుగా మరి తయారైనటువంటి ఒక భగత్ సింగ్ వారసులుగా, ఈ దేశంలో ఉన్నటువంటి అభ్యుదయ విలువలకి, స్వాతంత్రోద్యమ లక్ష్యాలకి ఒక వారసత్వం కలిగినటువంటి ఒక సంఘంగా ఈ యొక్క ఎస్ఎఫ్ఐ ఒక చారిత్రక ప్రాధాన్యతని నిర్వహించింది అనేటువంటిది స్పష్టం. ఆ మహాసభలు ఈ కాకినాడ వేదిక కావడం చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఆహ్వాన సంఘం తరపున ఇది జయప్రదం కావాలని చెప్పి మరి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.